హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Lakshmi kumar. ముందుగా అయితే ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ వెల్లుల్లిపాయ కారం. నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఆ పైన ఉన్న గరుకు భాగాన్నంతా శుభ్రంగా తీసేసుకోవాలి. కాకరకాయని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని శుభ్రంగా వాటర్లో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని మజ్జిగ తీసుకోవాలి. మనం శుభ్రంగా చేసుకున్న కాకరకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. కాకరకాయలు మునిగిన దాకా మజ్జిగ పోసుకొని సాల్ట్, పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకపెట్టుకోవాలి కాకరకాయ ముక్కలన్నీ. ఇలా ఉడకపెట్టుకోవడం వల్ల చేదు అనేది ఉండదండి. దీనిలోకి పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 5-6 స్పూన్లు కారము, 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కనుంచుకుందాం. మనం ఉడికించుకున్నాం కదండి కాకరకాయలు, దీనిలో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలన్నీ దానిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఈ కాకరకాయ ముక్కల్లో ఇలా కూర్చుకొని అన్నింటినీ పెట్టేసుకుందాం. అలా పిల్లలు కూడా చేదనేది ఉండదండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఒక ముద్ద ఎక్కువే తింటారు. ఆయిల్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఆయిల్లోనే కొంచెం 2 ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకోవాలి. ఆనియన్స్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలండి. కరివేపాకు ఫ్రై చేసుకున్నాక కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మిగిలి ఉన్న పౌడర్ని కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే please like, share and subscribe. Thanks for watching.